ఆ టీపా వేసినా మనం కూర్చునే లేదులేనా?
వినయ్, నేను లైవ్లో ఉన్నానయా? ఏమి ఏడా? సరే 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 సరే, ఒక్క నిమిషం
చిన్న ప్రోగ్రామ్ తీసుకున్నా.
సార్. సార్ ఒకసారి అందరు, పాప మీరు కూడా అందరూ.
రెడీ చెప్తే
ఓకే మేడం,
అన్నా.
ఓ ఓకేనా
ఇట్లా ఇట్లా క్లాత్.
సరిపోతుంది.
సార్? సార్లే, బ్యాగ్ పెట్టేస్తా, ఒక బ్యాగ్ పెట్టే.
బ్యాగ్ అయితే
ఒక్క నిమిషం
దాని మీద క్లాత్ స్టూల్ ఏదైనా వేపిస్తాను.
కుర్చీ తెస్తారా కానీ?
బెంచ్ వేయించాను,
అవును, అదే
ఒక్క నిమిషం
బెంచ్ వేపిస్తాను.
సరిపోద్ది.
ప్రసాద్, ఒక్క నిమిషం ప్రసాద్, ఒక్క నిమిషం.
అంతేలే.
ఏం పర్లేదు, లోగోలు ఏం కనిపించలేదు. ప్రసాద్ కొంచెం వెనక వస్తానా? Okay sir. అలే అటు నుంచి ఉంచి వదిలి వదిలి.
ఒక్క నిమిషం సార్, కొంచెం ఇబ్బంది చేసిన ఇక్కడ చూస్తాను.
Good morning to all. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఈ సెమిస్టర్ విక్రమసింహపురి యూనివర్సిటీ మొదటి సెమిస్టర్ ఫలితాలను విడుదల చేసింది. కృష్ణ కృష్ణ చైతన్య ఆనవాయితీ లాగానే ఈ సంవత్సరం కూడా మా కళాశాల విద్యార్థులు అన్ని గ్రూపుల్లో కూడా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చి కృష్ణ చైతన్య కళాశాల కీర్తిని మరోసారి మన నెల్లూరు ప్రాంతానికి చాటి చెప్పడం జరిగింది. అందులో రుక్సానా అనే అమ్మాయి బీఎస్సీలో టెన్కి టెన్, నూటికి నూరు మార్కులతో యూనివర్సిటీ యొక్క సరికొత్త రికార్డును సృష్టించింది. భవిష్యత్తులో దీన్ని సమం చేయగలరే కానీ దీన్ని అతిక్రమించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే సెవెన్ పర్సెంట్ మార్క్స్, పదికి పది పర్సెంట్తో రుక్సానా, అలాగే బీసీఏ, బీబీఏ, బీకామ్ అన్నింటిలో కూడా కృష్ణ చైతన్య విద్యార్థులే యూనివర్సిటీ టాపర్స్గా రావడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కృష్ణ చైతన్య కళాశాల మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా విద్యార్థుల యొక్క అభివృద్ధినే కోరుకుంటుంది కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా అదనంగా యాడాన్ కోర్సులు అంటే ప్రత్యేక కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇటీవలే మన కాలేజీలో చదివిన ప్రతి స్టూడెంట్కి కూడా సర్టిఫికేట్ కోర్సెస్ని web development, Python programming, Tally లాంటి గ్రూపుల్లో సర్టిఫికేట్ కోర్సుని ప్రతి స్టూడెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ప్రజెంట్ ఈ రోజు నుంచి మన కళాశాలలో ఫైనల్ ఇయర్ రాబోయే విద్యార్థుల కోసం క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ని ప్రారంభించడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులని అత్యుత్తమ స్థాయిలోకి తీసుకురావడంలో కృష్ణ చైతన్య ఎప్పుడు ముందుంటుంది. ఒక విద్యలోనే కాదు, సామాజిక సేవలో కూడా విద్యార్థులు ప్రోత్సహించడంలో కృష్ణ చైతన్య ఎప్పుడు ముందుంటుంది. దానికి తార్కాణంగా ఇటీవలే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ జనవరి ఇరవై ఆరో తేదీన మా కళాశాల స్టూడెంట్ నితిన్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి రిపబ్లిక్ డే పెరేడ్లో ఎన్ఎస్ఎస్ తరఫున, ఎన్సీసీ తరఫున పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఎన్ఎస్ఎస్లో కూడా అత్యుత్తమ స్థాయిలో పంజాబ్లో క్యాంపుకు కూడా మా విద్యార్థులు వెళ్ళడం జరిగింది. ఇట్లా విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో వృద్ధిలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి మా మేనేజ్మెంట్కి, ఇందుకు సహకరిస్తున్నటువంటి మా స్టాఫ్కి, అందులో ముఖ్య కీలక పాత్ర వహిస్తున్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Sir, అటు ఇటు చూస్తారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న రిలీజ్ అయిన విక్రమసింహపురి యూనివర్సిటీ ఫస్ట్ సెమిస్టర్ రిజల్ట్స్లో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య విద్యార్థులు అన్ని కోర్సుల్లోనూ, అన్ని గ్రూపుల్లోనూ యూనివర్సిటీ టాప్ రిజల్ట్స్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే బీఎస్సీలో షేక్ రుక్సానా టెన్ టెన్ పాయింట్స్ సాధించడం, అలాగే జోయల్ సునార్ నైన్ పాయింట్ నైన్ సాధించడం, పివి రచన నైన్ పాయింట్ ఎయిట్ సాధించడం, బీసీఏలో సుజన, ఎం చెంచు చెంచు శ్రావ్య, వాసవి విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా టాప్ రిజల్ట్స్ సాధించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీకాంలో షేక్ మొబిషారం, బీబీఏలో రుక్మిణి వెన్నెల వీళ్ళు యూనివర్సిటీ టాప్ రిజల్ట్స్ సాధించి ఎప్పటిలాగే కృష్ణ చైతన్య కాలేజ్ని యూనివర్సిటీ స్థాయిలో టాప్ టాప్గా పెట్టడం జరుగుతుంది. దీనికి సహకరించిన పిల్లలకి, పేరెంట్స్కి, అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను. ఒక రిజల్ట్స్లోనే కాకుండా అదర్ యాక్టివిటీస్లో కూడా లైక్ స్పోర్ట్స్ కానీ, extra curricular activities like N S S, ఎన్సీసీలో కానీ ప్రతి దాంట్లో కూడా కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులు ప్రతి దాంట్లో కూడా ముందు ముందడుగు వేస్తూ ప్రతిదీ కూడా అందరికన్నా ముందుగా మనం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఒక స్టూడెంట్ బయటికి వెళ్ళేటప్పుడు ప్లేస్మెంట్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఆ ప్లేస్మెంట్స్కి సంబంధించి ఈ ఇయర్ సిఆర్టీ ప్రోగ్రామ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెగ్యులర్గా ప్రతి రెగ్యులర్ బేసిస్లో ప్లేస్మెంట్స్ని ప్లేస్మెంట్ కంపెనీస్ని మన కాలేజీకి తీసుకొని వచ్చి ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా ఆపర్చునిటీ కలిగించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే రేపు కృష్ణ చైతన్య కాలేజ్ డిగ్రీ క్యాంపస్లో బుచ్చిరెడ్డిపాలెంలో three hundred plus company three hundred plus job ఓపెనింగ్స్తో ఒక మెగా జాబ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఒక అకాడమిక్స్తోనే కాకుండా ప్లేస్మెంట్స్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, యాక్టివిటీస్లో కానీ ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకొని వెళ్తూ ఇంకా కూడా యూనివర్సిటీ స్థాయిలో ఇంకా కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి తీసుకుని వెళ్ళే విధంగా సహకరిస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్ అండ్ పేరెంట్కి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
యూనివర్సిటీ స్థాయిలో sports award.
Good morning
చెప్పండి.
good morning one and all. So ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీ విడుదల చేసినటువంటి ఫస్ట్ సెమిస్టర్ ఫలితాలలో maximum eighty percent of the స్టూడెంట్స్కి seventy five percent of the marks distinction marks తోటి అందరూ పాస్ అయ్యారు. సో చాలా సంతోషంగా ఉంది. సో చాలా మంది పేరెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి thanks చెప్పారు. సో ఇంత మంచి ఫ్యాకల్టీ కాలేజ్లో ఉన్నారు. సో వాళ్ళకి చెప్పేటువంటి క్లాసెస్ కానివ్వండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్కి వరకు వాళ్ళకి తీసుకునేటువంటి కేర్ కావచ్చు, వాళ్ళకి అటెండ్ చేసేటువంటి ఇంటర్నల్ ఎగ్జామ్స్ కావచ్చు, ల్యాబ్ సెషన్స్ కావచ్చు, సో ఇక్కడ తీసుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వల్ల సో స్టూడెంట్స్ అందరికీ కూడా అంత మంచి పర్సంటేజ్ రావడం అనేది జరిగింది. సో దీనికి చాలా మంది పేరెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి సో వాళ్ళ తరపున మేనేజ్మెంట్కి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలపడం జరిగింది. సో అట్లనే ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీ కూడా చాలా డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఉండడం వల్ల సో ఇట్లానే బీకామ్లో కావచ్చు, బీబీఏలో కావచ్చు, బీఎస్సీలో కావచ్చు, యాక్చువల్లీ ఇందాకనే మా ప్రిన్సిపల్ సార్ చెప్పారు, సో రుక్సానా అనేటువంటి అమ్మాయి బీఎస్సీలో ఆల్మోస్ట్ ఆల్ టెన్కి టెన్ పాయింట్స్ వచ్చాయి. సో ఇది చాలా కష్టము టెన్కి టెన్ పాయింట్స్ తీసుకొచ్చుకోవడం, హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ రావడం అనేది. సో అట్లానే మిగతా వాళ్ళకి కూడా so ninety nine percent of the marks రావడము, ఇక్కడ వెనకాల నిలబడేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించి సో కాలేజీ యొక్క కీర్తిని యూనివర్సిటీ స్థాయిలో నిలబెట్టిన దానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Sir మీరు దగ్గరండి.
జోయబ్సునా
స్పీడ్ ఇచ్చి
రారా రారా.
ఒక్క పాయింట్ లో పోయింది అంట ఈ అబ్బాయికి. టెన్ మార్క్స్ లో nine point nine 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 just ఒక ఫ్రాక్షన్ లో పోయింది.
Nine nine సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫోర్ వచ్చింది.
Just bad.
Sujana Sravya, Vasavi Vishnupriya రండి నాన్న. రండి. చదివి చెప్పాను కదా, సుజన, చెంచు శ్రావ్య, వాసవి విష్ణుప్రియ.
ఈ బాబు మాట్లాడతారు, ఈ బాబు మాట్లాడతారు.
లాస్ట్
ఓకే అమ్మా.
మహిషేరా యాస్మిన్, మహిషేరా యాస్మిన్ రండి. రుక్మిణి అక్షిత,
Okay sir.